లక్ష్యం చెప్పడం తేలిక కాదు, లక్ష్యానికి నిలబడడం అంత కష్టం. మాకు తూర్పుగోదావరి జిల్లా వస్తే మీరు ధవళేశ్వరం వెళ్ళండి, అమలాపురం వెళ్ళండి, రావులపాలెం జంక్షన్కి వెళ్ళండి, నదీ తీరాలలో మహర్షుల యొక్క శిలామూర్తులు ఎలా కనపడతాయో అలా సర్ ఆర్థర్ కాటన్ విగ్రహం కనపడుతుంది. గుర్రం మీద కూర్చుని, గుర్రం వేసుకుని అరణ్యాల వెంట బయలుదేరి ఆయన్ని దోమలు కుడితే ఒక సంవత్సరం పాటు అస్వస్థతకి లోనైపోయి, ఆ ఆనకట్ట వల్ల కొన్ని వేల ఎకరాలు సస్యశ్యామలమవుతాయని, దానివల్ల ప్రజలు బ్రతుకుతారని అంత గొప్ప ఆనకట్ట కట్టాడు. నిజంగా నువ్వు ఒక సంకల్పానికి నిలబడాలి అంటే కాలవ కట్టున ప్రతి చోట కనపడుతున్న హనుమ చాలు. తూర్పుగోదావరి జిల్లాలో గుర్రం మీద కూర్చుని కనపడే సర్ ఆర్థర్ కాటన్ చాలు.
భారతదేశ ప్రజలు మంచి చేస్తే గుండెల్లో ఎలా పెట్టుకుంటారనేది ముఖ్య ఉదాహరణ కాటన్ దొర గారి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ దర్శనమై ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళు ఎంత దోచుకుపోయినప్పటికీ దుర్మార్గులు దుర్మార్గులుగానే చూసాం, అలాగే మహాత్ముడిని మహాత్ముడిగానే చూడాలనే అభిమతం మనందరిది కూడా. ప్రతి రైతు ముఖం చిరునవ్వులోని ఆయన ముద్ర ఉంటుంది, ఆయన చేసిన కృషి ఉంటుంది.